ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి చెప్తుంది, నన్ను అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్న నా భర్త, నా మెళ్ళో మూడు ముళ్ళు వేసిన మిత్రగారు నా భర్త అని చెప్తూ ఉంటే ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? అంత పెద్ద నందం కుటుంబానికి దూరంగా ఈ అజ్ఞాతవాసం ఇదంతా ఎందుకు? అసలు ముందే ఎందుకు చెప్పలేదు మిత్ర నీ భర్తని అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ముందే ఎందుకు చెప్పలేదంటే దానికి కూడా ఒక కారణం ఉంది. నేను ఈ అజ్ఞాతవాసం చేయడానికి కారణం ఇచ్చిన మాట ఇచ్చాను ఒకరికి, అందుకే ఇలా ఉండిపోయాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్, ఎవరికి ఇచ్చిన మాట, ఎందుకు ఇచ్చిన మాట, అసలు ఏంటి మొత్తం చెప్పు నాకు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి చెప్తాను, అసలు అప్పటికి చాలా అంటే చాలా గొడవలు వచ్చాయి, ఇక మేము ఇక సంతోషంగా ఉంటున్నాము ఉండబోతున్నాము అని అనుకున్న ఆ టైంలో అప్పుడు ఏం జరిగిందంటే అని లక్ష్మి ఇలా చెప్తుంది. ఇక మనీషా చేసిన సంగతి, ఇక మనీషా వాళ్ళ అమ్మని కారుతో గుద్దేసిద్ది కదా అరవింద, ఇక అదంతా సీన్ మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక హాస్పిటల్లో మనీషా మాట తీసుకుంటుంది కదా, ఏం కావాలన్నా ఇస్తావా అంటే ఇస్తాను అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇక మిత్రను వదులుకో, లేదంటే అరవింద ఆంటీని జైలు పాలు చేస్తాను అన్నమాట ఇక అదంతా చెప్తుంది. ఆ తర్వాత ఇక బస్ ఎక్కేయడము, ఆ బస్ యాక్సిడెంట్లో ఇలా అవ్వడము, ఆ తర్వాత ఇక కోమాలో వెళ్ళడం లక్ష్మి, ఇక ప్రెగ్నెన్సీ అని చెప్పి, ఆ తర్వాత ఇక హాస్పిటల్లో బాబుని ఎత్తుకొని ఇక నేను రోడ్డు మీద వస్తూ ఉంటే మీ యాక్సిడెంట్ అవుతుంది, అలా మీ ఇంటి దగ్గరికి వచ్చాను, ఇక మాతో పాటు ఉండిపోమ్మా అని చెప్పి వసుంధర గారు చెప్పడంతో అలా మీతో ఉండిపోయాను అని చెప్పి జరిగిన స్టోరీ మొత్తం అంత ఫస్ట్ నుంచి చెప్పేస్తుందనమాట అర్జున్కి, అర్జున్ వాళ్ళ అమ్మకి లక్ష్మి. లక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది, మిత్రగారు నేను సంతోషంగా ఉంటాం కదా అని చెప్పి ఎన్నో కలలు కన్నాను, కానీ అర్ధాంతరంగా ఇలా జరగడంతో ఇక ఆయన్ని వదిలేసి రావాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఆయన దృష్టిలో ఒక నమ్మక ద్రోహిలాగా మిగిలిపోయాను. మిత్రగారు కానీ నందం కుటుంబం కానీ క్షేమంగా ఉండాలంటే నేను ఆ ఇంటి గడప తొక్కకూడదు, ఆ ఇంటి మొహమే చూడకూడదు, అందుకే ఇలాగా అజ్ఞాతంలో ఉండిపోయాను అని లక్ష్మి చెప్తుంది. ఇప్పటికీ ఎప్పటికీ కూడా మిత్రగారి భార్య స్థానాన్ని కావాలి అని చెప్పి కోరుకోవడం లేదు. నేను ఇందుకే నేను నా గతం దాచాను. మీరు నన్ను ఎంతో అభిమానిస్తున్నారు, అయినా కూడా చెప్పలేకపోయాను, ఇక నన్ను క్షమించండి అని ఇక లక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది. నేను ఆ టైంలో నాకు మీరు చాలా ఆసరా ఇచ్చారు, చాలా భరోసా ఇచ్చారు, నన్ను నా కొడుకుని సొంత మనిషిలాగా చూసుకున్నారు, అసలు చాలా నమ్మకం ఇచ్చారు. అప్పుడే నా గతం గురించి చెప్పాల్సింది, కానీ నా చుట్టూ ఉన్న పరిస్థితులు, నాలో ఉన్న భయాల వల్ల నేను చెప్పలేకపోయాను, కనీసం ఇప్పటికైనా చెప్పాను అని చెప్పి ఇక లక్ష్మి చెప్తూ ఉంటే పర్వాలేదు లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటాడు. తర్వాత అర్జున్ అంటాడు, ఇప్పటికైనా మమ్మల్ని నీ సొంత వాళ్ళు అనుకొని నీ గతం గురించి చెప్పావు, అదే సంతోషం అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, కానీ నేను సంతోషంగా లేను అర్జున్ గారు, ఇప్పుడు నా చుట్టూ మరికొన్ని సమస్యలు వచ్చి పడ్డాయి, ఆ సమస్యలకి ఎలాగోలా పరిష్కారం కనుక్కోవాలి, కానీ ఆ సమస్య తీర్చాలంటే నాకు మీ సహాయం కూడా కావాలి, ఎప్పట్లాగా మీరు నాకు సహాయం అందిస్తారని నమ్ముతున్నాను అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళగానే అర్జున్ వాళ్ళ అమ్మ అర్జున్తో ఇలా అంటుంది, ఏదేమైనా లక్ష్మి ఇప్పటికైనా మనల్ని నమ్మి తన గతం చెప్పింది, ఆ దేవుడు లక్ష్మిని మన దగ్గరికి పంపించారంటే ఏదో ఒకటి కారణం ఉండే ఉంటుంది, తన జీవితం మనకి రాసిపెట్టినట్టుంది, మనం తనకి ఇక సొంత వాళ్ళు అయిపోయినట్టే అన్నట్టుగా లక్ష్మి గురించి చెప్తూ ఉంటుందన్నమాట అర్జున్ వాళ్ళ అమ్మ. ఇక అర్జున్ ఏమో మనసులో ఇలా అనుకుంటున్నాడు, ఇప్పటికైనా లక్ష్మి నన్ను నమ్మి తన గతం మొత్తం చెప్పేసింది పూసగుచ్చినట్టుగా, ఇక నన్ను తను ఎప్పటికీ పక్కనే ఉండాలి, సహాయం చేయాలి అని చెప్పి కోరుకుంటుంది. తను మోడులాగా ఉండిపోయిన తన జీవితానికి నేను కొత్త అర్థాన్ని నేను ఇవ్వాలి. ఇప్పటికైనా తను మిత్ర దగ్గరికి ఎప్పటికీ కూడా వెళ్ళలేదు కాబట్టి నేను తనకి ఎప్పటికీ తోడుగా ఉండాలి అని చెప్పి అనుకుంటాడు అర్జున్. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పేపర్ చదువుతూ ఉంటారు, న్యూస్ పేపర్ చదువుతూ ఉంటారనమాట జయదేవ్. ఇక న్యూస్ పేపర్ చదవగానే ఫుల్ హ్యాపీ అయిపోయి, రే మిత్ర ఎక్కడున్నావురా, త్వరగా రా అని చెప్పి అనగానే ఇక ఫ్యామిలీ మెంబర్స్ అరవింద, ఇక మిత్ర, మిత్ర కూతురు మారిపోతుందనమాట, వేరే అమ్మాయిని పెడతారు ఆ ప్లేస్లో. ఇటు దేవయాని, మనీషా, వివేక్ వీళ్ళంతా వస్తారు. ఏం డాడ్ పొద్దున్నే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, రే ఇవాళ న్యూస్ పేపర్ ఒక పెద్ద గుడ్ న్యూస్ తీసుకొచ్చింది, నువ్వు కూడా చదువు నీకు తెలిసిపోతుంది అనగానే న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడనమాట మిత్ర. ఇక జేఎంఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత రాబోతున్నారు ఇండియాకి తిరిగి. ఇక ఆయన ఇండియాకి వచ్చారంటే చాలా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్న ఆలోచనతోనే వస్తున్నారు. ఇక చాలా పారిశ్రామికవేత్తలు ఇక పోటీ పడుతున్నాయి ఆయనతో ముడిపడి మంచి ప్రాజెక్ట్ సొంతం చేసుకోవాలని చెప్పి. చూద్దాం మరి ఆయన కమింగ్ న్యూ ప్రాజెక్ట్ ఎవరికి ఇవ్వబోతున్నారో అని చెప్పి న్యూస్ పేపర్లో అలా రాసుంటుంది. ఇక నీ డ్రీమ్ ప్రాజెక్ట్ ఎలాగైనా ఇంతో చేయాలనే కదా, ఎలాగైనా అది సాధించురా అన్నట్టుగా జయదేవ్ కూడా చెప్తూ ఉంటే ఇక మిత్ర అవును అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత మిత్ర అంటాడు, అసలు జేఎంఆర్ గారు మళ్ళీ ఇండియా తిరిగి వస్తారని కల్లో కూడా ఊహించలేదు, ఆయనతో ఇక ఎప్పటికీ ప్రాజెక్ట్ చేయలేనేమో అని చెప్పి చాలా బాధపడ్డాను, కానీ ఇప్పటికీ తిరిగి వచ్చారు, ఎలాగైనా ప్రాజెక్ట్ సొంతం చేసుకోవాలి అనగానే అప్పుడు ఇక జయదేవ్ అంటారు, ప్రాజెక్ట్ సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కానీ పోటీ కూడా అదే ఇదిలో హైగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేయాలి అని చెప్తూ ఉంటే జయదేవ్ అప్పుడు పక్కనే ఉన్న లక్కీ అంటుంది, లక్కీ పాప ఏ పోటీ ఎంత గట్టిగా ఉన్నా తాతయ్య మా నాన్నే విన్ అయ్యేది, ఎందుకంటే మా నాన్న పట్టుదల అంత ఇదిగా ఉంటుంది అని చెప్పి అనగానే మిత్ర లక్కీని ఎత్తుకుంటారు. మిత్ర ఇలా చెప్తూ ఉంటాడు, నా బంగారు తల్లి చెప్పిందంటే ఖచ్చితంగా జరుగుతుంది, ఆ ప్రాజెక్ట్ మనకే అని చెప్పి అనగానే ఇక వీటి పక్కన అరవింద అంటుంది, ఖచ్చితంగా మిత్రకే ఈ ప్రాజెక్ట్ వస్తుందండి అనగానే ఇక జయదేవ్ వస్తుంది ఓకే అదంతా బాగానే ఉంది, కానీ అటు పక్క అర్జున్ కూడా అంతే ఇదిగా గట్టిగానే ట్రై చేస్తాడు ఈ ప్రాజెక్ట్ గురించి అని చెప్పి అనగానే ఇటు పక్క మనీష, అయ్యో అంకుల్ ఏదో అదృష్టం కలిసి వచ్చి ఏదో ఒక్క ప్రాజెక్ట్ మిత్ర దగ్గర నుంచి లాక్కున్నంత మాత్రాన ప్రతి ప్రాజెక్ట్ తనకి వెళ్తుందా ఏంటి అని చెప్పి అనగానే ఇటు మిత్ర కూడా అందుకొని, అసలైన ఆ ప్రాజెక్ట్ వచ్చింది మిత్ర అదే అర్జున్ వెనకాల ఎవరో ఒక లేడీ ఉంది, ఆ లేడీ వల్లే ఆ ప్రాజెక్ట్ తనకు వచ్చింది, లేదంటే తనకు ఆ ఛాన్సే లేదు అనగానే ఇటు మిత్ర ఎత్తుకున్న లక్కీ ఇలా అంటుంది, నాన్న నువ్వు మాట్లాడేది జున్ను వాళ్ళ మదర్ గురించా? ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడుకున్నారు, జున్ను వాళ్ళ మదర్ ఆఫీస్ పనిలో కూడా చాలా చురుగ్గా ఉంటుందంట, చాలా తెలివైందంట, మేబీ తనే అయి ఉండొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అవునా అన్నట్టుగా అందరూ చూస్తూ ఉంటారు. ఇటు వివేక్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక లక్కీ అంటుంది, అవును మీరు అందరూ ఎవరు కూడా జున్ను వాళ్ళ మదర్ని చూడలేదు కదా, నా ఫోన్లో ఉంది తీసుకొస్తాను ఇప్పుడే అని చెప్పి పైకి వెళ్ళి ఫోన్ తీయడానికి వెళ్తుంది. ఇక వివేక్ అయితే కంగారు పడిపోతూ ఉంటాడు. లక్కీ తన ఫోన్ తీసుకొని ఇక ఫోన్లో చూపించబోతున్న టైంకి ఇక దేవి అని ఫోన్ లాక్కుంటుంది. చిన్నపిల్లవి చిన్నపిల్లలాగుండు అనగానే అప్పుడు ఇక లక్కీ, ఏంటి దేవి అని ఇప్పుడు నేను ఏం చేశానని అలా అంటున్నావు అని చెప్పి అనగానే ఇటు పక్క అరవింద కూడా, ఆయన ఇప్పుడు లక్కీ ఏం చేసిందని అంతగా అంటున్నావు దేవి అని చెప్పి అరవింద అంటుంది. అప్పుడు ఇక అంటుంది దేవి అని. అయినా అక్క ఇప్పుడు ఈ ఫోన్లో ఈ వీడియోలు ఇవన్నీ అవసరమా? మనము ఇప్పుడు ఇంత మంచి గుడ్ న్యూస్ విన్నారంటే ఒక కారణం ఉంటుంది. మనం ఇంట్లో వివేక్ పెళ్ళి అనుకున్నామా? మనం మంచి తలపెట్టాలనుకుంటే మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అందుకే ఈ ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు ఇంత మంచి విషయంలో జరుగుతున్నప్పుడు మనం మిత్ర అలాగే మనీష పెళ్లి కూడా జరిపించేస్తే ఒక పని అయిపోతుంది కదా, ఏమంటారు అనగానే మిత్ర, జయదేవ్, అరవింద, వివేక్ షాక్ అయిపోతారు. ఇక మనీష, ఏం మిత్ర పెళ్ళి అనగానే సైలెంట్ అయిపోతావు, ఏం మాట్లాడవేంటి అని చెప్పి అడుగుతుంది. మిత్ర అంటాడు, చూడు మనీషా, నేను ప్రజెంట్ ఇప్పుడు జేఎంఆర్ గారి దగ్గర ప్రాజెక్ట్ ఎలా సంపాదించాలి అదొక్కటి మాత్రమే ఆలోచిస్తున్నాను, ఇంకేమీ నాకు పట్టవు. నేను వారి దగ్గర ప్రాజెక్ట్ గెలుచుకున్నానంటే లైఫ్లో పెద్ద సక్సెస్ అయినట్టే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక జయదేవ్, ఇక మిత్ర ఇవన్నీ ఏం పట్టించుకోకు, ఆయన ఇండియాకి ల్యాండ్ అవ్వడం తక్షణం వాళ్ళ ఇంటి ముందు నువ్వు ఉండాలి, వెళ్ళి రెడీ అవ్వు అనగానే ఇక మిత్ర రెడీ అవ్వడానికి వెళ్తాడు. ఇక మనీషా ఏమో ఛ అని చెప్పి ఉంటుంది. మరోపక్క అర్జున్ వాళ్ళమ్మ ఇంట్లో న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే అతను ఫైల్ పట్టుకొని వస్తారు. ఎవరు మీరు అని చెప్పి వసుంధర అంటూ ఉంటే నేను కొత్తగా జాయిన్ అయ్యాను లక్ష్మి గారి ప్లేస్లో అనగానే, ఏంటి లక్ష్మి నువ్వు ఉద్యోగం మానేసావా అర్జున్ దగ్గర అనగానే, అయ్యో అదేం లేదంటీ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వస్తాడు అర్జున్. నేనే లక్ష్మి ప్లేస్లో ఇతన్ని అపాయింట్ చేశాను, ఇక లక్ష్మి చేసే పనులన్నీ ఇతనే చేయబోతున్నాడు అనగానే ఏంటి ఇటు వచ్చావు అని చెప్పి అర్జున్ అడుగుతాడు అతన్ని. సార్ ఈ ఫైల్ మీద సంతకం చేయాలి అనగానే ఇక ఫైల్ సంతకం చేస్తూ ఉంటాడు అనమాట. ఇక అర్జున్ అంటాడు, నేను చెప్పిన పని ఏం చేసావు అనగానే, అదే సార్ కనుక్కున్నాను, జేఎంఆర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుందాం ట్రై చేసాం కానీ ఇవాళ చాలా బిజీ వల్ల అపాయింట్మెంట్ దొరకట్లేదు సార్ అనగానే, సరే సరే అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి అర్జున్ అంటాడు. వచ్చిన అతన్ని పంపించేస్తాడు. ఆ తర్వాత ఇక అర్జున్ వాళ్ళమ్మ, అర్జున్ నేను ప్రశ్న అడిగాను దానికి సమాధానం దొరకలేదు అని చెప్పి అనగానే ఇక అర్జున్ అంటాడు, ఏం లేదు లక్ష్మి, ఇప్పుడు నేను కొత్త ప్రాజెక్ట్ ట్రై చేయబోతున్నాను జేఎంఆర్ గారి దగ్గర, ఇప్పుడు నేను మిత్రతో పోటీ పడుతున్నాను, ఇక మిత్రకి ఆపోజిట్గా నువ్వు ఉండవు ఎందుకులే అని చెప్పి ఇక నిన్ను అడగకుండానే డెసిషన్ తీసుకున్నాను అనగానే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, పర్వాలేదు అర్జున్ గారు మీరు మంచి డెసిషనే తీసుకున్నారు అంటుంది లక్ష్మి. ఆ తర్వాత జున్ను స్కూల్కి రెడీ అయ్యి వస్తాడు. అమ్మ స్కూల్కి బయలుదేరదామా అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, జున్ను ఇవాళ నేను డ్రాప్ చేస్తాను స్కూల్లో అనగానే, అదేంటి బాబా ఎప్పుడు మా అమ్మే డ్రాప్ చేస్తుంది కదా అనగానే అప్పుడు అర్జున్ అంటాడు, ఏం లేదు జున్ను ఇవాళ నేను కొత్త ప్రాజెక్ట్కి ట్రై చేయబోతున్నాను, నీతో పాటు జర్నీ చేసి స్కూల్ దాకా వచ్చాను అనుకో హుషారు వస్తుంది నాకు కూడా అనగానే, అవునా కొత్త ప్రాజెక్టే బాబా, ఆల్ the best అని చెప్పి విష్ చేస్తాడు. ఆ తర్వాత ఇక అర్జున్ తీసుకెళ్తాడనమాట జున్నుని స్కూల్కి. ఆ తర్వాత ఇక అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, లక్ష్మి నువ్వేమైనా బాధపడ్డావా అర్జున్ తీసుకునే నిర్ణయానికి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, అయ్యో అదేం లేదా ఆంటీ, అర్జున్ గారు అన్నీ ఆలోచించే డెసిషన్ తీసుకున్నారని నమ్ముతున్నాను, నాకేం కోపం లేదు బాధ లేదు అనగానే, పోన్లే అమ్మ నువ్వేమనుకుంటావో అని భయం వేసింది అని చెప్పి అంటుంది వసుంధర. సరే ఆంటీ నేను కాస్త గుడికి వెళ్ళేసి వస్తాను అని చెప్పి లక్ష్మి గుడికి బయలుదేరుతుంది. మరోపక్క జేఎంఆర్ గారు ఇండియాకి వస్తారనమాట. ఇక కార్లో వెళ్తూ ఉంటారు, దాదాపు ఒక 5-6 కార్లు వెళ్తూ ఉంటాయి. కార్లో జేఎంఆర్ గారు ఉంటారు. ఇక జేఎంఆర్ గారు పిఏతో ఇలా అంటూ ఉంటారు, ఏంటయ్యా ఇది, అసలు నేను ఇండియాకు వస్తున్నట్టు లీకే అవ్వకూడదు అనుకున్నాను, కానీ నేను వస్తున్నట్టు ఊరంతా ఇండియా మొత్తం తెలిసిపోయింది, ఏంటిది అనగానే, సారీ సార్ ఇలాగా మొత్తం ఎలా లీక్ అయిందో నాకు కూడా తెలియడం లేదు అని చెప్పి అతను అంటాడు. ఏం తెలియడం లేదు, ఎంత జాగ్రత్తగా ఉండమని చెప్పాను అని చెప్పి జేఎంఆర్ అరుస్తూ ఉంటాడు.